అందరికీ నమస్కారం. Welcome back to P R K entertainment YouTube channel. P R K entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ ఎవరన్నా చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. మనం గత కొద్ది రోజుల నుంచి ప్రొఫైల్స్ రాలేదు కాబట్టి ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయడం లేదు. సో అది ఒక కారణమైతే, మెయిన్ ఈ వర్షం ఎఫెక్ట్ వల్ల మనం మెయిన్గా వర్షం పడుతుంది కాబట్టి కొన్ని పనులు ఆగిపోయాయి. సో ఈ వర్షం తగ్గుతానే రిమైనింగ్ ఈ పెండింగ్ ఎవరికైతే సెకండ్ marriage కి సంబంధించి పెండింగ్ పనులు ఉన్నాయో ఈ వర్షం తగ్గుతానే వెంటనే మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది. I think ఒక టూ త్రీ డేస్లో మళ్ళీ స్టార్ట్ చేస్తాము. ఎందుకంటే చాలామందికి చాలా డిలే అయిపోయిందండి. I'm really sorry. Delay అయిన ప్రతి ఒక్కరికి రియల్లీ సారీ. ఎందుకంటే ప్రజెంట్ ఏంటంటే ఈరోజంతా మన మొబైల్ కూడా స్విచ్ ఆఫ్లో ఉందండి. మొబైల్ కూడా వర్క్ చేయడం లేదు. మోస్ట్లీ ఎక్కువ ట్రావెలింగ్లో తిరుగుతూ ఉన్నాను. సో మొబైల్ కొంచెం ఈరోజు స్విచ్ ఆఫ్ అయిపోయింది. అందుకు ఎటువంటి కాల్స్ నేను స్వీకరించలేకపోయానండి. I'm really sorry. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా మనకు కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు మనం చెప్పింది చెప్పినట్టు చేస్తాము. ఎందుకంటే చాలా మందికి లేట్ అయిపోయింది, అది అర్థమవుతుంది. కొన్ని కాల్స్ నేను స్వీకరించలేకపోయాను. మోస్ట్లీ ఫీజు కట్టిన వాళ్ళు కాల్స్ కూడా నేను రిసీవ్ చేసుకోలేకపోయానండి. I'm really sorry. Present నేను వచ్చాను, ఉన్నాను. సో ఖచ్చితంగా మీకు సెకండ్ marriage కి సంబంధించి కంపల్సరీగా ఈ టూ త్రీ డేస్లో మనం మళ్ళీ స్టార్ట్ చేస్తాము. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు మంజు అండి. మేడం గారు హైదరాబాద్లో ఉంటారు. అయితే మేడం గారు క్యాస్ట్ వచ్చేసి పద్మశాలి. మేడం గారి క్యాస్ట్ వచ్చేసి పద్మశాలి. మేడం గారికి హస్బెండ్ చనిపోయాడండి. మేడం గారికి ఒక కొడుకు, marriage అయిపోయింది. సో ప్రజెంట్ మేడం గారు వాళ్ళ మదర్ దగ్గర ఉంటున్నారు. మంజు గారు హైదరాబాద్లోనే వాళ్ళ మదర్ దగ్గర ఉంటున్నారు. అయితే మంజు గారికి ఏంటంటే సెకండ్ marriage జాబ్ చేసేవాళ్ళు కావాలండి. ఎవరైనా గవర్నమెంట్ జాబ్ కానీ ప్రైవేట్ జాబ్ కానీ చేసేవాళ్ళు కావాలి. So P R K entertainment YouTube channel చూసే ప్రతి ఒక్కరు కూడా మన కాంటాక్ట్ నెంబర్ తెలుసు. సో ఏంటంటే మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ మాకు పంపించండి. మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ పంపించేస్తే నేను మేడం గారికి పంపించేసి మంజు గారికి వాళ్ళ అభిప్రాయం కనుక్కొని మీకు తెలియపరుస్తాను. వాళ్ళకి నచ్చితే మాత్రం నేను కంపల్సరీగా మీకు తెలియపరుస్తాను. ఓకే, ఇది మేడం గారి డీటెయిల్స్ అండి. మేడం గారికి దాదాపు ఫార్టీ ఇయర్స్ ఉంటాయి. మంజు గారికి మేడం గారికి ఫార్టీ ఇయర్స్ ఉంటాయి. సారీ, మేడం గారికి ఫార్టీ ఇయర్స్. మేడం గారు పద్మశాలి. మేడం గారి సొంత ఊరు వచ్చేసి భీమవరం అండి. హైదరాబాద్లో సెటిల్ అయిపోయారు. హైదరాబాద్లో వాళ్ళ అమ్మ దగ్గర సెటిల్ అయిపోయారు. మేడం గారికి నలభై సంవత్సరాలు. మేడం గారి కా క్యాస్ట్ పద్మశాలి. మేడం గారికి marriage అయిపోయింది. భర్త చనిపోయాడు. ఒక కొడుకున్నాడు. ఒక కొడుకు కూడా marriage అయిపోయింది. ఇప్పుడు మేడం గారు ఒకడే ఉంటు ఒకరే ఉంటున్నారు వాళ్ళ అమ్మగారి దగ్గర. అయితే మేడం గారి ప్రొఫైల్ నేను ఎందుకంటే స్క్రీన్ పైన ఒరిజినల్ ఫొటోస్ ఎప్పుడు పెట్టనండి. నేను చాలామందికి తెలియపరిచేది అంటే స్క్రీన్ పైన మనం ఒరిజినల్ ఫొటోస్ పెట్టకూడదు. కాబట్టి నేను ఒరిజినల్ ఫొటోస్ ఎప్పుడు పెట్టను. అలా పెట్టడానికి మనకు అథారిటీ లేదు, పెట్టకూడదు కూడా. అందుకు మోస్ట్లీ నేను ఫేక్ ఫొటోస్ పెడుతున్నా, ఫేక్ ఫొటోసే. కానీ ఆ ప్రొఫైల్ కోసం ఎవరైనా మనం కాంటాక్ట్ అయితే వాళ్ళకి మాత్రం నేను ఒరిజినల్ ఫొటోస్ పెడుతున్నానండి. వాళ్ళ ఫుల్ ఫొటోస్ అండ్ బయోడేటా పెట్టేస్తున్నా. అంతేగాని స్క్రీన్ పైన చూసి దయచేసి మీరు స్క్రీన్ పైన ఫోటోలు చూసి మోసపోయి ఫోన్ చేయొద్దు. నాకే కాదు ఎవరికి కూడా చేయొద్దండి. స్క్రీన్ పైన చూసి, స్క్రీన్ పైన ఫోటోలు చూసి మీరు అదే ఫోటో నిజం అనుకొని దయచేసి ఎవరిని కాంటాక్ట్ కావద్దు, ఎవరిని సంప్రదించవద్దు. నెక్స్ట్ ఇంకొకటి, ఈ లివింగ్ రిలేషన్లో చాలామంది యూట్యూబ్ తమ్మునేల్లో లివింగ్ రిలేషన్ అని పెట్టి దానికి సంబంధించి వాళ్ళు ఏదో నెలకు అరవై వేలు ఇస్తారు, డెబ్బై వేలు ఇస్తారు, లక్ష ఏదో లక్ష రూపాయలు ఇస్తారు. ఇట్లా అంటే చాలామంది చాలా తమ్నేల్స్ ఇట్లా పెడుతూ ఉంటారు. ఏదో ప్రెగ్నెన్సీ చేస్తే ఐదు లక్షలు ఇస్తారు, ఇలా పెడుతున్నారు. అవి కేవలం వ్యూస్ కోసమే, అంతేగాని ఏ marriage bureau వాళ్ళు అది పెట్టరు, ఆ విధంగా పెట్టరు. ఓకే. కానీ అటువంటి ఫోటోలు చూసి వాళ్ళ ప్రొఫైల్ కావాలని చాలామంది చాలా ఫోన్లు చేస్తున్నారండి. కానీ అవి ఏవి నిజం కాదు అని నేను చాలా వీడియోలో చెప్పాను. దయచేసి అర్థం చేసుకోండి, అవేవి నిజం కాదు. యూట్యూబ్ తమ్నేల్లో వాళ్ళు ఏదో పెడతా ఉంటారు, కానీ అవి చూసి చాలామంది ఫోన్లు చేస్తూ ఉంటారు. అవి ఎప్పటికీ నిజం కాదండి. మీరు దయచేసి అర్థం చేసుకోవాలా. ఓకే. నేను ఫేక్ ఫొటోస్, ఫేక్ ప్రొఫైల్స్ గురించి చాలా చెప్పానండి. ఒకటికి పదిసార్లు మీరు ఆలోచించి నిర్ణయం తీసుకొని ఆ తర్వాత కాంటాక్ట్ కాండి. ఓకే. మన విషయానికి వస్తే చాలామంది, నేను దాదాపు ఒక ఫిఫ్టీన్ పదహైదు మందికి పెండింగ్ పడిపోయిందండి. ఇప్పుడు అందులో కొత్త వాళ్ళవి కూడా మనం తీసుకోవడం లేదు ప్రొఫైల్స్. ఎందుకంటే ఆల్రెడీ పెండింగ్ పడిపోయిన ప్రొఫైల్స్ తీసుకొని ఒక్కొక్కటి సెట్ చేసుకుంటూ వస్తున్నాము. గత టూ డేస్ నుంచి వర్షాల కారణంగా మనం ఎక్కడికి బయటికి కూడా వెళ్ళలేదు కాబట్టి కొంచెం డిలే అయింది. దయచేసి తప్పుగా అనుకోవద్దు. ఓకే. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ పైన పెట్టిన ప్రొఫైల్ గురించి మళ్ళీ చెప్తున్నాను. మేడం గారి పేరు మంజు, మంజుల, వయసు నలభై సంవత్సరాలు, క్యాస్ట్ పద్మశాలి. మేడం గారిది సొంత ఊరు భీమవరం అండి. భీమవరం అయితే మేడం గారు ప్రజెంట్ హైదరాబాద్లో ఉంటున్నారు. ఓకే, ప్రజెంట్ హైదరాబాద్లో ఉంటున్నారు. దయచేసి తప్పుగా అనుకోవద్దు, హైదరాబాద్లో వాళ్ళ మదర్ దగ్గర ఉంటున్నారు. అయితే మేడం గారికి గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు లేదా ప్రైవేట్ జాబ్ చేసేవాళ్ళు ఫిఫ్టీ ఇయర్స్ లోపు, యాభై సంవత్సరాల వయస్సు లోపు ఎవరైనా ఉంటే మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ మాకు పంపిస్తే మేము మేడం గారికి పంపించేసి మేడం గారి అభిప్రాయం కనుక్కొని మేము మీకు తెలియపరుస్తామండి. ఓకే. అయితే మీరు పంపించే ప్రొఫైల్ మేడం గారికి నచ్చితే నేను వెంటనే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. దీనికి మనకు ఎటువంటి ఫీజు తీసుకోము. స్టార్టింగ్లో మీ దగ్గర నుంచి ఎటువంటి ఫీజు తీసుకోమండి. ఓకే, మళ్ళీ చెప్తున్నాను, ఎటువంటి ఫీజు తీసుకోము.
మేడం గారి అభిప్రాయం కనుక్కొని మేడం గారికి నచ్చితే నేను అన్ని డీటెయిల్స్ మీకు పంపిస్తానండి. ఇది మేడం గారి డీటెయిల్స్. ఓకే, నెక్స్ట్ మళ్ళీ చెప్తున్నాను, చాలా అంటే చాలామందికి ప్రొఫైల్స్ కొన్ని పెండింగ్ పడిపోయినాయి, దాదాపు పదహైదు మంది దాకా. అందుకే మనం ఇటీవల కాలంలో కొత్త ప్రొఫైల్స్ తీసుకోవడం లేదు. ఈ పదహైదు మందికి మనం marriage proposals సెట్ చేసిన తర్వాతే కొత్త ప్రొఫైల్స్ తీసుకుంటున్నాము. నెక్స్ట్ లివింగ్ రిలేషన్ అనేటివి నేను ఆల్రెడీ కమిట్ అయిన వాళ్ళకి మాత్రమే చూస్తున్నానండి. కొత్తగా ఈ లివింగ్ రిలేషన్ అవి మనం తీసుకోవడం లేదు, ప్రజెంట్ లేవు కూడా, దయచేసి ఏమనుకోవద్దు. చాలామంది అడుగుతున్నారండి, సార్ మీరు ఎక్కడుంటారు ఎక్కడుంటారని. నేను మోస్ట్లీ తిరుపతిలో ఉంటానండి. తిరుపతి, గుంటూరు, విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, ఏలూరు, హైదరాబాదు. హైదరాబాద్ ఏంటంటే ఓన్లీ సంబంధాల మీదనే వస్తూ ఉంటాను హైదరాబాద్కు. ఆ సంబంధాల marriage proposals మీద వచ్చేటప్పుడు హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్కరిని నేను కాంటాక్ట్ అవుతాను. ఎందుకంటే నేను ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తానండి ప్రతి ఒక్కరికి కూడా. marriage proposals సంబంధించి ఎవరైనా ఉంటే నేను వాళ్ళను ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చి హైదరాబాద్కి వస్తాను. అంటే ఎక్కడ ఏ లొకేషన్ పైనా కానీ నేను ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తాను ప్రతి ఒక్కరికి కూడా. ఓకే, ప్రజెంట్ మీరు చూస్తున్నది స్క్రీన్ పైన మంజు గారి ప్రొఫైలు. ఆల్రెడీ నేను మంజు గారి ప్రొఫైల్ గురించి చెప్పడం జరిగింది. ఈ వర్ష వర్షాల కారణంగా చాలా మందికి పెండింగ్ పడిపోయింది. దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. Kindly I request you. ప్రతి ఒక్కరూ ఫీజు కట్టిన వాళ్ళు కానీ కట్టని వాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ మనకు గుర్తున్నారండి. ఈ వర్షం కారణంగా డిలే అయిపోయింది. దాదాపు పదహైదు మందికి, కొంతమంది ఫీజు కట్టి కూడా పదహైదు మందికి పెండింగ్ పడిపోయింది. ఈ వర్షం తగ్గిన వెంటనే ఆ పదహైదు మందికి మనము proposals సెట్ చేయడం జరుగుతుందండి. అందుకు ఈ మధ్యకాలంలో మనం కొత్త వాళ్ళని తీసుకోవడం లేదు, కొత్త ప్రొఫైల్స్ మనం తీసుకోవడం లేదు. ఓకే.
హాయ్ ఎవ్రీవన్, స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు మంజు. మేడం గారికి నలభై సంవత్సరాలు ఉంటాయి. మేడం గారికి నలభై సంవత్సరాలు ఉంటాయండి. మేడం గారి ఊరు సొంత ఊరు భీమవరం అయితే ప్రజెంట్ హైదరాబాద్లో ఉంటున్నారు వాళ్ళ మదర్ దగ్గర. మేడం గారికి హస్బెండ్ చనిపోయారండి. మేడం గారి కులం పద్మశాలి. అయితే మేడం గారికి ఒక కొడుకున్నారు. కొడుకు కూడా పెళ్ళి అయిపోయింది. ఇప్పుడు మేడం గారు ప్రజెంట్ ఒక్కరే వాళ్ళ అమ్మగారి దగ్గర ఉంటున్నారు. మేడం గారికి పెళ్లి సంబంధం రెండో పెళ్ళికి సంబంధించి గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు లేదా ప్రైవేట్ జాబ్ చేసేవాళ్ళు కావాలండి. సో నేను మళ్ళీ చెప్తున్నాను, మేడం గారిది స్క్రీన్ పైన కనపడేది ఒరిజినల్ ఫోటో కాదు, ఇది ఫేక్ ఫోటో. ఎందుకంటే ఒరిజినల్ ఫోటో స్క్రీన్ పైన ఎవరు కూడా పెట్టరు. దయచేసి ఫోటోలు చూసి మీరు మోసపోవద్దు. ఒరిజినల్ ఫోటో మనం స్క్రీన్ పైన పెట్టడానికి అథారిటీ లేదు, ఎవరు కూడా పెట్టరు, పెట్టకూడదు కూడా. ఒకవేళ స్క్రీన్ పైన అలా ఎవరన్నా పెడితే ఆ ఫోటో చూసి మీరు నమ్మద్దు, దయచేసి మీరు నమ్మద్దు. ఎందుకంటే ఒరిజి ఎవరిదైనా ప్రొఫైల్ ఒరిజినల్ ఫోటో స్క్రీన్ పైన పెట్టకూడదు. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఇది మంజు గారి ప్రొఫైలు. మీరు ఈ ప్రొఫైల్కు సంబంధించి ఏదైనా వివరాలు కావాలంటే దయచేసి మన వాట్సాప్ నెంబర్కు మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు పంపించేస్తే నేను మేడం గారి అభిప్రాయం కనుక్కొని మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ మేడం గారికి పంపించేసి ఆమె అభిప్రాయం కనుక్కొని మీకు నేను రిప్లై ఇస్తాను. మేడం గారి ఒరిజినల్ ఫొటోస్ కూడా మీకు పంపించడం జరుగుతుంది. అయితే మనకు దీనికి సంబంధించి స్టార్టింగ్లో ఫీజు ఎటువంటి ఫీజు మనం కట్టించుకోమండి. అంతా marriage proposal సెట్ అయిన తర్వాతనే ఫీజు కట్టించుకుంటాము. స్టార్టింగ్లో సింగిల్ రూపీ కూడా మనం ఎవరి దగ్గర కట్టించుకోము. ఎందుకంటే నేను ప్రతి ఒక్కరికి చెప్తానండి, ఏదైతే ఫీజు కట్టించుకోమో ఈ ఒక్క ప్రొఫైల్కి మాత్రమే మనం ఫీజు కట్టించుకోము, ఎటువంటి ఫీజు తీసుకోము అని చెప్పడం జరుగుతుంది. కొన్ని కొన్ని ఫీజు కట్టించుకునే ప్రొఫైల్స్కి మాత్రం నేను పర్టికులర్గా మెన్షన్ చేస్తానండి.
Okay, thank you thank you for watching P R K entertainment YouTube channel. దయచేసి కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ప్రతిరోజు అండి, ప్రతిరోజు తొమ్మిది నుంచి, అంటే కొన్ని కొన్నిసార్లు మనం కాంటాక్ట్లోకి రాకపోవచ్చు. ఉదయం నైట్ తొమ్మిదికి మనం లైవ్లోకి వస్తాము. లైవ్లోకి వచ్చిన తర్వాత మీరు నన్ను లైవ్లో కాంటాక్ట్ కావచ్చు. ఓకే, గత టూ డేస్ నుంచి వర్షాల కారణంగా కొంచెం పెండింగ్ పడిపోయిందండి. మనం చేయవలసిన పనులన్నీ పెండింగ్ పడిపోయినాయి. సో ఎవరు తప్పుగా అనుకోవద్దు. Okay, thank you thank you for watching P R K entertainment YouTube channel. Please subscribe and share to your friends and family members. ఇప్పుడు ప్రజెంట్ మీరు చూస్తున్నది మంజు గారి ప్రొఫైల్ అండి. స్క్రీన్ పైన కనపడుతున్నది మంజు గారి ప్రొఫైలు. సో మన్ పేరు మంజుల, మంజు అంటారు. మేడం గారికి నలభై సంవత్సరాలు ఉంటాయండి. మేడం గారిది సొంత ఊరు భీమవరం అయితే హైదరాబాద్లో ఉంటున్నారు వాళ్ళ మదర్ దగ్గర. మేడం గారి క్యాస్ట్ పద్మశాలి. మేడం గారికి ఫార్టీ ఇయర్స్ ఉంటాయి. అయితే మేడం గారికి హస్బెండ్ చనిపోయారండి. రెండో పెళ్ళి కావాలి. అయితే ఇక్కడ క్యాస్ట్తో సంబంధం లేదండి. మేడం గారిని చూసుకునే వాళ్ళు కావాలి. ప్లస్ గవర్నమెంట్ జాబ్ లేదా ప్రైవేట్ జాబ్ ఉన్న వాళ్ళు కావాలి. ఎక్కడైనా పర్వాలేదండి, ఎవరైనా పర్వాలేదు. అయితే స్క్రీన్ పైన కనపడుతున్నది మేడం గారి ఒరిజినల్ ఫొటోస్ కాదండి. మేడం గారి ఒరిజినల్ ఫోటో కాదు స్క్రీన్ పైన కనపడుతున్నది, అది ఫేక్ ఫోటో. ఒకవేళ మేడం గారి ఒరిజినల్ ఫోటో మీకు కావాలంటే మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు సెండ్ చేయండి. మేడం గారికి పంపించేసి మేడం గారి అభిప్రాయం కనుక్కొని మేడంకు నచ్చితే మేడం గారి ఫుల్ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ మీకు వాట్సాప్ చేస్తాను. అయితే మనకు ఈ ప్రొఫైల్కు మీకు proposal సెట్ చేసినందుకు మనకు ఎటువంటి రూపాయి డబ్బు తీసుకోము. సింగిల్ రూపీ కూడా మీ దగ్గర నుంచి ఎటువంటి ఫీజు నేను తీసుకోనండి. అంతా marriage proposal సెట్ అయిన తర్వాత మాత్రమే మీ దగ్గర నుంచి ఫీజు తీసుకోవడం జరుగుతుంది. కానీ స్టార్టింగ్లో ఎటువంటి ఫీజు మేము తీసుకోము. ఓకే, అది కూడా ఈ ఒక్క ప్రొఫైల్కే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఈ ఒక్క ప్రొఫైల్కే. నేను కొన్ని కొన్ని వీడియోలలో చెప్తుంటాను, స్టార్టింగ్లో ఫీజు కట్టించుకోకుండా ఉండే వాటి ప్రొఫైల్స్కు ఈ ఒక్క ప్రొఫైల్స్కు మాత్రమే మేము ఎటువంటి ఫీజు తీసుకోమని చెప్పడం జరుగుతుందండి. ఓకే, ఇది మంజు గారి ప్రొఫైల్ అండి. Okay, thank you thank you for watching P R K entertainment YouTube channel. Please subscribe. Thank you and good night.